నిజం ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని ఒక్కసారి అలా దూరంగా చూడు అక్కడ ఆకాశం నేల కలిసిపోయినట్టు కనిపిస్తుందా కనిపిస్తుంది కానీ కలవు కదా అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం అవును నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయి ఉంటుంది అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకోకు చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు వెళ్ళి అల్లుడి గారిని క్షమాపణ అడుగు నా విను

ఏంటి పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఫుల్ బాడీ తప్పట అడుగుల్తో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కచ్చినట్టు రెస్పాన్స్ లేదు నేనమైపోయావా నేనేమైపోను భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారట నేను కనిపిస్తాను తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నామని అమ్మేసుకుంటానా వద్దమ్మా నా మాటను మందు అంటే మనలో కలిసిపోతుంది కప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రీయంగా

డాక్టర్ అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి తగిలి ఉంటే అవార్షన్ అయి ఉండేది థ్యాంక్ గాడ్ ఎనీ హౌ షీ ఇస్ లక్కీ చూడండి నెలలు నిండుతున్న కొద్ది మీరు మీ షీస్ మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత ఇదే అయిపోతావు చిన్నదేం కాదు జరగకూడదు జరుగుతే చాలా పెద్ద ఏది నువ్వు ఉన్నావుగా డాక్టర్ ఏం చెప్పారు తెలుసా నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచన పెట్టుకొని మనసు పాడు చేసుకోవద్దని ఎప్పుడూ సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పనులు ఏమీ చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందు మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్సైజ్ చేయాలి ఇందులో డాక్టర్ చెప్పు నువ్వు కొన్ని నేను కల్పించి చెప్పు నువ్వు ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా నా కొత్త ఫ్రెండ్ కోసం కొత్త కొత్త ఫ్రెండా ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద పోసేస్తాను అన్నాడు ఆ అత్త సువాసనలకి ఆ గుహాలింపులకి నేనేమైపోవాలి నా బట్టలేమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే

అల్లుడితో చెప్పకుండా అది వచ్చేసావా చాలా మంచి పని చేశావు నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి కారకుండా అయినందుకు నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అడిగి అతవారి రెండు వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి వెనకేస్తావా వేరే పెనుగా అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో శాంతి శాంతి అల్లుడు గారా రండి రండి ఏమిటి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇల్లాలి మాట విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా ఇది చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు తిరుగుతుంటే చిన్న విషయమని సరిపెట్టుకున్నాను నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని నోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్డీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవలు చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంత తలవు పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకేనండి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు తమగా ఉందా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తాను కానీ ఒక కండిషన్ మీద అయితే వస్తాను ఇక మీరు రాని ఇంటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ గా కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అందులో కళ్ళు పొడి చేసుకోబడి ఎలా ఇవాళ రెండు కళ్ళు అంటారు రేపు రెండు ఇళ్ళు అంటారని ఏంటి ఆహా అయితే ఫైనల్ గా చెప్తాను విను అని నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతాను తన ఇంటికి వెళ్తాను తన బాగోగులు చూస్తాను నీకు ఇష్టమైతే అవుతారా లేకపోతే మీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసు తగ్గి పెళ్ళం కావల్సి వచ్చి నా కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడే నేను వస్తాను నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త లేని ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు పట్టుకుంటా మైండ్ ఇట్ ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు ఏమిటి కాంప్లాన్ బోర్విటా హార్లిక్ ఇవన్నీ ఎందుకు నాతో షాప్ ఓపెన్ చేస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకేమైనా మతిపోయిందా శ్రీమత్తో గొడవపడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా శ్రీమత్తో గొడవ పడ్డావా అదేం కాదు వాళ్ళు మాట పట్టించుకోకున్నావు చెప్పా తెలుసు చెప్తాగా ఇవాళ పొద్దునే చిక్ తిందామని పెళ్ళావా పెళ్ళమా నాకు పెసట్ వేసి పెట్టు తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి అంది నేను పెసట్ అని తను ఇడ్లీ అని చిన్న గొడవ పడ్డావు అంతే అనుకుంటా ఏదో పెద్ద గొడవని పడ్డాను అనిత నీ చేతోటి ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ కూర్చున్నాడు అనిత ఉత్త మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి మరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడో మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక గొరవలు చెప్పావో అనిత ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్నేశావు డెలివరీ అయ్యేంత వరకు బాబులు ఊహించుకుంటూ ముద్దొచ్చి పిల్లల బొమ్మలు పెయింట్ చేసేవనుకో చాలా బాగుంటుంది అలాగే విజయ్ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసేవనుకో అవార్డు గ్యారంటీ అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని చిత్ర విచిత్రంగా ఒక బొమ్మ ఇచ్చి అదేమిటో అర్థం కాక మోడన ఆట అనుకుని మీకు ఫస్ట్ ఇచ్చారు ఆ విచిత్రం న